టీ పెడతావా? తాగి గాలి కొద్దిసేపు ఆకలి అప్పటికల్లా వస్తుందేమో కానీ ఎక్కువైతే
నేను ఓపెన్ చేసుకుంటా.
అక్కడ ఉంది, మంచం మీద ఉంది టవల్. ఎల్లు ఫేస్ వాష్ చేసుకొని రాపో, తుడుచుకొని రా. చేసినావు చిన్నగా చిన్నగా కింద పడకుండా. వేడిగా ఉన్నాయి దీవెన. బాజీ కాదురా, ఆలు bajji.
One two one two
ఆలు బాజీయా బజ్జీయా?
one two three one two three four
Fourteen ఒక ప్లేట్కి ఎయిటీన్ వచ్చాయి.
four four five six. ఏ
టేస్ట్ చూస్తుంది కొంచెం.
సగం ఏ సగం.
తీసుకోరా,
ఓ
పల్లి చట్నీ ఉంది తీసుకో.
ఓకే ఒక ఉల్లిపాయ.
చట్నీ తీసుకో, ఇదిగో ఇక్కడ.
ఎక్కడా? అక్కడ క్లోజ్ ఉంటుంది, దానిపైన తీసుకొని అట్లా తినాలా? చట్నీ అంటదు.
మరి ఎట్లా తినాలి? నువ్వు టమాటో తినవుగా, పల్లి తీసుకో కొంచెం.
పల్లి తీసుకుంటా.
ఓకే ఓకే అండి, చూసారు కదా ఈవినింగ్ అయితే నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. నిన్న దీవెన్ బాబుకి ఆలు బాచీలంట, బజ్జీలు అనుకోడు. దీవెనకేమో పునుగులు తెప్పించుకుంది. నాకైతే ఈరోజు ఈవినింగ్ ఇంకా కొంచెం పని ఎక్కువ ఉండడం వల్ల స్నాక్స్ అయితే చేయలేదు. ఎందుకంటే ఆ రోజే చాలా వీడియోస్ షూట్ చేసాము, అలాగే లడ్డు వీడియోస్ కూడా చేసాము. మీరు చూసే ఉంటారు ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో లడ్డూలు చేసాము. ఈవినింగ్ కొంచెం ఇంకా వేరే రెసిపీస్ అయితే చేసాము, అందువల్ల స్నాక్స్ చేయడానికి కుదరలేదు. వాళ్ళు పడుకొని లేచారు, మధ్యాహ్నం వస్తున్నారు కదా స్కూల్కి వెళ్ళి, అన్నం తినేసి పడుకొని ఈవినింగ్ ఇంకా ఆకలేస్తుంది. తొందరగా రాగానే ఆకలితో వస్తున్నారు. మార్నింగ్ టిఫిన్ అది ఒక్కోసారి చేస్తున్నారు, ఒక్కోసారి పాలు ఫ్రూట్స్ అవి తినేసి వెళ్తున్నారు. పొద్దున్నే తినబుద్ధి అవ్వట్లేదని వచ్చేసరికి ఫుల్ ఆకలితో వస్తున్నారు. ఇంకా తినేసి వెంటనే నిద్ర వచ్చేస్తుంది, తొందరగా లేస్తున్నారుగా.
ఈవినింగ్ పడుకొని లేవగానే ఆకలేస్తుంది, రోజు ఏదో ఒకటి చేస్తాను. ఇంకా ఈరోజు అయితే బాదం పప్పు నానబెట్టాను, ఉడకబెట్టేసి మనం దాన్ని బాదం పాలు చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. టీ ఒకటి పెట్టేసి ఇచ్చాను అనమాట. నేనేం పాలు కాగబెట్టుకొని కాఫీ మిక్స్ చేసుకున్నాను. టీ ఏమో తర్వాత వేడి పాలలోనే కొంచెం అవి కాగిన తర్వాత పాలు, పంచదార, టీ పొడి ఇంకొంచెం యాడ్ చేసి టీ అయితే పెట్టించాను అనమాట. కిచెన్ కూడా క్లీన్ చేసేసాను మొత్తం. వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత అవి ఎక్కడే అక్కడ సర్దేసుకున్న తర్వాతనే టీ తాగినా ఫేస్ వాష్ చేసుకొని టీ తాగితే, కాఫీ తాగితే ఫ్రెష్గా ఉంటుంది. మొత్తం అన్ని గిన్నెలు పని ఆవిడొచ్చి మొత్తం తోమేసి వెళ్ళింది. ఇంకా అవన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకుంటే ఏదైనా వంట చేసుకున్నప్పుడు ఈజీగా అందుతాయి అనమాట. టబ్లో ఉంటే ఒకటి అడుగున ఒకటి పైన ఉంటుంది, ఆ సౌండ్స్ అంతా ఎతకడం చాలా పని అయిపోయింది అనమాట. అందుకే నేను మ్యాక్సిమం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడానికే చూస్తాను. పని తక్కువగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. మా వాళ్ళు చూడండి ఏం చేస్తున్నాం అని చూస్తున్నారు. అయిపోయింది తినడం స్నాక్స్. నేనైతే తినలేదు, వేడి వేడిగా ఉన్నాయి బాగా. అప్పుడే కదా, అప్పుడే వెళ్ళారనమాట. వెళ్ళేసరికి ఈవినింగ్ ఫైవ్ అప్పుడు అప్పుడు వేస్తున్నారు. వేడిగా ఉండేసరికి ఎక్కువ ఆయిల్ ప్యాకెట్లో ఇట్లా వచ్చేసింది. అలాగే నెక్స్ట్ ఇంకా మార్నింగ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కూరగాయలు తీసుకొచ్చిన అది వ్లాగ్ పెట్టాను కదా నిన్న, అప్పుడే అల్లం వెల్లుల్లిపాయలు కూడా తీసుకొచ్చాను. వాటిని కూడా శుభ్రం చేసేసుకొని పొట్టు వలు చేసి తీసేసి అల్లం ముక్కలు కొన్నేమో పొట్టు తీసాను, కొన్నేమో ఉంచాను అనమాట. కొంచెం పాతగానే ఉంది అల్లం. కొత్త అల్లం అయితే మ్యాక్సిమం నేను పొట్టు తీయను, చేతులతో బాగా ట్యాప్ కింద పెట్టి కడిగితే ఈజీగా పైన పొట్టు అంతా ఊడిపోతుంది. కాకపోతే అంత టేస్ట్ ఉండదు కొత్త అల్లం, ఈజీగా మెదుగుతుంది, పొట్టు తీయాల్సిన అవసరం ఎక్కువ శ్రమ ఉండదు. కానీ టేస్ట్ కూడా కొంచెం అంతంత మాత్రంగా ఉంటుంది. కాబట్టి పాత అల్లమే బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు, పాడైపోదు కూడా. ఇంక ఈ మధ్య అయితే నేను ఈసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు గార్లిక్ పౌడరు, జింజర్ పౌడర్ అని దొరుకుతుంది. ఫుల్ కాస్ట్ ఉంది అది, కాకపోతే టేస్ట్ కూడా అంతేం లేదు. కొన్ని కొన్ని రెసిపీస్కి లేదంటే కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్లేవర్ అయితే. ట్రై చేయండి ఎవరైనా ఈసారి వెళ్ళినప్పుడు. నేను చిన్న ప్యాకెట్స్ మనకి అది తీసుకొచ్చాను అనమాట. చిన్న ప్యాకెట్కి ఎంత కాస్ట్ ఉంది. నాకైతే మ్యాక్సిమం ఎప్పుడు మామూలు కూరల్లో అయితే డైలీ నేను రుబ్బి పెట్టుకుంటాను, ఎందుకంటే వీడియోస్ చేసేటప్పుడు అప్పటికప్పుడు అది దంచాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఏదైనా నాటుకోడి ఏదైనా స్పెషల్ చేయాలనుకుంటే బిర్యానీలోకి మాత్రం అప్పటికప్పుడు దంచి వేస్తాను. ఇంకా నేను రెగ్యులర్గా కూడా ఒక ఆకుకూరలో తప్ప అన్ని కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తానండి. సాంబార్లో కూడా వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్టు, నచ్చుతుంది మాకు అది. ఈ మొత్తం అయిపోయిన తర్వాత టీ గిన్నె కూడా పక్కన పెట్టాను, ఎందుకంటే సింక్లో పెడితే మళ్ళీ టీ పొడి అంతా సింక్లో పడుతుంది, అదంతా మళ్ళీ సింక్ నిండా అవుతుంది అనేసి కప్స్ దాంట్లో వేసేసి సింక్ క్లీన్ చేసి పెట్టాను అని చెప్పాను కదా, అదనమాట. ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు చాట్లో పెట్టి కాసేపు గాలికి ఆరబెట్టాను, అది కొంచెం ఆరిపోయింది. ఇంకా మరీ పచ్చి డ్రైగా అవ్వద్దు, మరీ ఎక్కువ ఆరితే కూడా అల్లంలో మనకి అంటే ఏమంటే వాటర్ లాగా రాదనమాట, మంచిగా జ్యూసీగా ఉండదు అల్లం పేస్ట్, గట్టిగా మనకి ఇలా వాటర్ లేకుండా బాగా బిగుసుకుపోయినట్టుగా ఉంటుంది.
ఫ్యాన్ గాలికి ఆరబెడితే సరిపోతుంది ఒక టెన్ మినిట్స్. అలా అయిన తర్వాత చిన్న పీసెస్ కట్ చేసుకుంటే నేను ఒకేసారి ఎన్నిసార్లు వేయను మిక్సీలో. పెద్ద జార్ తీసుకొని మొత్తం పావు కిలో ఎల్లిపాయలు, పావు కిలో అల్లం, అరకిలో మొత్తం ఒకటే ఒకటేసారి వేస్తాను. ఈజీగా మెదుగుతుంది, ఎందుకంటే దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేస్తే నూనె వేసుకోవచ్చు. ఎక్కువ రోజులు ఎక్కువ పడితే ఒక కేజీకి ఎక్కువ పడితే అలా చేస్తాను, కానీ ఇది ఎన్నో రోజులు రాదు. ఎందుకంటే మనం veg non veg channels daily చేస్తాం కాబట్టి, రెగ్యులర్ కూరల్లో కూడా వేస్తాను కాబట్టి నాకు ఎక్కువ రోజులు అయితే రాదనమాట. అందుకే నేను కొంచెం ఉప్పు పసుపు వేస్తాను. కలర్ మరీ బ్లాక్గా అయిపోకుండా, సాల్ట్ ఏం తొందరగా మెదుగుతుంది, అల్లం పేస్ట్ పాడైపోకుండా ఉంటుంది. ఫ్రెష్గా ఉండాలంటే నూనె కూడా వేసుకోవచ్చు ఒక పావు. ఇలా కట్ చేసుకొని వేసేసుకొని అల్లం పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ముక్కలు కట్ చేసిందంటే కొంచెం మిక్సీ కూడా పాడైపోకుండా ఉంటుంది. ఎంత చిన్న పీసెస్ కట్ చేసుకుంటే అల్లం పేస్ట్ అంత తొందరగా మెదుగుతుంది. అల్లంలో కూడా మన కొత్త అల్లం, పాత అల్లం, పీచు అల్లం, ఇంకా మామిడి అల్లం ఉంటుంది, పచ్చళ్ళు అవి పట్టుకుంటారు కదా, చాలా రకాల అల్లాలు ఉంటాయి. నేను నార్మల్ తీసుకుంటా, పీచు తీసుకుంటే కొంచెం నలగడం కష్టం అవుతుంది, టేస్ట్ అదే బాగుంటుంది. కాకపోతే కొంచెం నలగడము, ఆ పొట్టు తీయడం అంతా తీయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తీసుకొని ఫస్ట్ నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు వాటర్లో వేసి అలా వదిలేస్తే ఈజీగా పొట్టంతా పోయిద్ది. మనకి అల్లం పేస్ట్లు ఇసుక రాకుండా ఉంటుంది కర్రీస్లో. కానీ నానిందంటే ఇంకా చేతులతో మనం రఫ్ చేసినప్పుడు ఈజీగా వెళ్ళిపోతుంది. వెల్లుల్లిపాయలు కూడా ఎంత పెద్దగా ఉన్నాయి బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి బాగున్నాయి అనుకుంటాం, కానీ చిన్న వెల్లుల్లిపాయలే మంచిది మనకి హెల్త్కి. వెల్లుల్లిపాయలే మంచిది, అందులో ఇంకా చిన్నవి టేస్ట్ బాగుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎంత చిన్నగా ఉన్నా అంటే కొంచెం నాటువి, కొంచెం మందులు తక్కువగా యూజ్ చేసినవని అర్థం అనమాట. ఉల్లిపాయలైనా వెల్లుల్లిపాయలైనా. మీరు చూడండి కేరళ సైడ్ కూడా చాలా చిన్న ఉల్లిపాయలు కట్ చేస్తారు. ఏదైనా మనం వీడియోస్ ఏదైనా చూసినప్పుడు కానీ మామూలుగా సాంబార్ కానీ చేసినప్పుడు చాలా చిన్నగా ఉంటాయి. ఇంతకుముందు వచ్చేవన్నమాట, మనం చేలల్లో పండించినప్పుడు దూలాలకేసి కట్టేవాళ్ళు ఇట్లా కొంచెం స్టోర్ చేసుకునే రూమ్ లాగా మొక్కజొన్నలు, వడ్ల కంకులువి, వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డలు అన్నీ ఇట్లా కర్రకేసి ఉంచుతారు. చాలా చిన్నగా ఉంటాయి ఉల్లిపాయలు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. పప్పు పప్పు ఏదైనా తాలింపు వేసినా కూడా. నాకైతే ఐడియా ఉంది, మా అమ్మమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు కదా చిన్నప్పుడు, బాగా చూసేది. ఉల్లికాడకి అది కట్టలాగా కట్టేసి అటు కొంచెం ఇటు కొంచెం తీసుకొని పొరకలాగా దాన్ని ముడేసి దూలాలకి వేసేవాళ్ళు అనమాట. చూసారు ఎంత నిండుగా ఉందో. ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి ఆన్ అండ్ ఆఫ్ చేసామంటే కొంచెం అది మొత్తం కొంచెం మెత్తగా అయిపోయింది అనుకోండి. ఆ తర్వాత టూలో పెట్టేసి బాగా మిక్స్ చేస్తాను. ఇక్కడైతే ఉప్పు పసుపు కొంచెం నూనె వేసాను నేను, ఎక్కువైతే ఏం వేయలేదు, ఎందుకంటే కొంచెం క్వాంటిటీయే కదా. చూడండి టూ స్పూన్స్, ఇంకా పాలు కూడా కాగిపోయాయి.
బాగా ఉబ్బదీస్తుంది, చెమటలు గారిపోతున్నాయి పక్క నుంచి. నా ఫేస్ నెక్ చూస్తే మీకే అర్థమైపోతుంది ఫుల్ వేడిగా ఉంది. ఏదన్నా వీడియో చేయాలన్నా కూడా అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు, మామూలుగా లేదు అసలు. ఫోర్ మనకి సిక్స్ వరకు కూడా అలాగే చీకటి అసలు అవ్వనే అవ్వట్లేదు. సిక్స్ థర్టీ సెవెన్ అయినా కూడా లైట్లు వేయట్లేదు ఎవరు, అంత లైటింగ్ వస్తుందన్నమాట. మామూలుగా అయితే మనకి చలికాలం అయితే ఫోర్ థర్టీ ఫైవ్కే చీకటి అయిపోతుంది. ఇప్పుడు మాత్రం సెవెన్ అయినా చీకటి అవ్వట్లేదు, వేడిగా ఎండగా ఉంటుందన్నమాట. మొత్తానికైతే అల్లం పేస్ట్ రుబ్బేసాను. ఇంకా డబ్బాలు అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఎంతమంది అల్లం పేస్ట్ ఇంట్లో తయారు చేసుకుంటారు, ఎంతమంది బయట కొనుక్కొస్తారు? నాకైతే బయట కొనుక్కొచ్చే అలవాటు అయితే లేదు. ఏదైనా పచ్చళ్ళు చేసుకోవాలన్నా నాన్ వెజ్ పికిల్స్ కూడా ఇంట్లోనే ఫ్రెష్గా పడతాను, ఇంట్లో ఉన్న పేస్ట్ కూడా వెయ్యను. అప్పటికప్పుడు చేస్తేనే నిలవ ఉండే కాబట్టి బాగుంటుంది. చూడండి భలే అయిపోయింది. మరీ మీగడలాగా అయిపోయినా సరే అల్లం పేస్ట్ అస్సలు కూరలో వేస్తే టేస్ట్ ఉండదండి. ఇంకా కొంచెం కచ్చాపచ్చాగా ఉన్నా సరే బాగుంటుంది, కానీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే అస్సలు టేస్ట్ ఉండవు కర్రీసు, ఊరికనే అడుగంటిపోతాయి అన్నమాట కూరలు. ఇంతకంటే మెత్తగా పట్టామంటే అస్సలు బాగోదు. నేను ఇంకా అదే మొన్ననే లాస్ట్ నేను వన్ వీక్ బ్యాక్ ఏమో పట్టాను, కొంచెం అల్లం నాలుగు వెల్లిపాయలు కొంచెం అల్లం ఉంటే పట్టాను అనమాట. ఇంకా అప్పుడే కడిగి డబ్బా కొంచెం ఆ అల్లం పేస్ట్ దాంట్లో పెట్టాను. మొన్ననే కదా కడిగింది, వన్ వీక్ అయిందనేసి ఇంకా డబ్బా అయితే నేను కడగలేదు, దాంట్లోనే పెట్టాను. మొత్తాన్ని మిక్సీ గిన్నెలో ఉన్నది అడుగుది పొడుగు మొత్తం అంతా ఊడ్చేసి పెట్టేశాను. మూతకైతే ఎక్కువేం అంటలేదు. ఈరోజు మధ్యాహ్నం అయితే మునక్కాయ టమాటా కర్రీ, అలాగే పాలు పోసి బీరకాయ కూర చేశాను. నాకైతే అంత ఇష్టం ఉండదు బీరకాయ కూర, తింటాను కాకపోతే అంత ఫేవరెట్ అని అయితే ఏమి ఉండదు. కాకపోతే చాలా మంచి, దాంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందంట. పిల్లలకి పెడతాను ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏదైనా ఇష్టం ఉండదు అని ఉండదు, కానీ తింటాను, తినాలి కాబట్టి తింటాను. బాగా ఇష్టం ఉన్నదైతే వంకాయ కర్రీ బాగా తింటాను అనమాట. మా వారికి ఏమో ఆలుగడ్డ ఇష్టం, మా దీవెన బాబు కూడా ఆలుగడ్డ ఇష్టం, దీవెనకేం పప్పు ఇష్టం. ఏ పప్పు అయినా సరే మరి గట్టిగా ఉంటే తినదు, కొంచెం లూజ్గా ఉంటేనే తింటుంది అనమాట. అందుకే కొంచెం నేను లూజ్గానే చేస్తాను పప్పు. సాంబార్ అయితే ఇంకా ఇష్టం అనమాట. ఇంకా నాన్ వెజ్ అయితే ఇక అందరికీ ఇష్టమైంది. ఇప్పుడు కొంచెం చాలా వరకు తగ్గించాము. నాన్ వెజ్ ఛానల్లో కూడా వీడియోస్ అయితే ఎక్కువగా షూట్ చేయట్లేదు. ఈ ఎండలకి చేయాలనిపించట్లేదు, తినాలనిపించట్లేదు, అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. మ్యాక్సిమం సింపుల్గా ఉండే వెజ్ అవే వండుతున్నాం అనమాట.
ఏమన్నావు? వీడియో తీస్తావు
చేయమని చెప్పింది అక్కని, చెప్పు అమ్మ స్నానం చేయమంటుందని.
చెయ్యలేదు. నేను చెప్తే దామా వినదు.
ఎందుకు నాకు ఇంటది పోనీ మాట. లేదు లేదు తీసిన అన్ని తీసేసినగా.
ఇదేంటి దీన్ని దీన్ని ఏదో అంటారు?
Fried onions.
ఏం చేస్తున్నావు?